అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వం, అదేవిధంగా జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమిగా ఏర్పడిన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తి స్థాయి బడ్జెట్ నిన్న ఆర్థిక మంత్రి గారు ప్రవేశపెట్టిన విషయం అందరూ చూశారు. ఈ బడ్జెట్ రిలీజ్ అయిన తర్వాత, ప్రకటించిన తర్వాత ప్రతిపక్ష వైసీపీకి నోట్లో మాట కూడా రావడంలే. ఏమని మాట్లాడాలా అని కూడా వాళ్ళకు నోట్లో మాట రాక ఏదో అర్థం లేని విమర్శలు ఎవరి పాటికి వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. ఈ బడ్జెట్ బడ్జెట్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే, విధ్వంసకర పాలన అనంతరం రాష్ట్రాన్ని పునర్నిర్మించే దాంట్లో భాగంగా vision two zero four seven దృష్టిలో పెట్టుకొని ముఖ్యమంత్రి గారు అత్యంత అనుభవశాలి, రాష్ట్రాన్ని ఇప్పటికే పదహారు సంవత్సరాలు పరిపాలించిన తర్వాత రాష్ట్రాన్ని పునర్నిర్మించేదానికి ఏర్పాటు చేసిన సమూల బడ్జెట్ ఇది. భవిష్యత్తులో దీని ఫలితాలు భావి భారత యువతంతా కూడా, ఈ రాష్ట్రంలోని యువతంతా కూడా దాన్ని ఆస్వాదించబోతూ ఉంది. ఎందుకంటే విజన్ టూ జీరో ఫోర్ సెవెన్ను దృష్టిలో పెట్టుకుని రూపొందించిన బడ్జెట్ ఇది. ఈ ప్రభుత్వము మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్లతో బడ్జెట్ను రూపొందించి దాంట్లో నలభై వేల కోట్లు పైచిలకు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ను ప్రకటించడం జరిగింది. ఒక్కసారి గతానికి ఇప్పటికి పోలిస్తే గత ప్రభుత్వం కూడా, వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా గతంలో కూడా నలభై వేల కోట్లు మూలధన వ్యయాన్ని ప్రకటించినప్పటికీ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ను దాంట్లో ఇరవై రెండు శాతం మాత్రమే ఖర్చు చేసింది. కానీ తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో అధికారంలో ఉన్నప్పుడు ఇదే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ను దాదాపు అరవై శాతాన్ని పైగా ఖర్చు పెట్టింది. అంటే గణాంకాలు ఏది ఉన్నా కూడా పూర్తి స్థాయిలో బడ్జెట్ను ఏదైతే ప్రకటించినామో దాన్ని పూర్తి స్థాయిలో ఖర్చు పెట్టే విధంగా రూపొందిస్తామని చెప్పి ఈ సందర్భంగా గత ప్రభుత్వ పాలనకు ఈ పాలనలో పోల్చేసే విధంగా ప్రజలకు తెలియాలని చెప్పి చెప్తా ఉండా. మూలధన నిధిని ఇరవై రెండు శాతమే ఖర్చు పెట్టింది వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం. అదే తెలుగుదేశం ప్రభుత్వం గతంలో యాభై తొమ్మిది శాతాన్ని పైగా ఖర్చు పెట్టిన పరిస్థితిని కూడా ప్రజలకు తెలియాలని చెప్పి మీ సంద ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉండా.
ఒకవైపు సంక్షేమం, రెండో వైపు అభివృద్ధి కార్యక్రమాలు, ఈ రెండు కూడా సమపాలల్లో ఈ రోజున్న రాష్ట్రంలో ఉన్న ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని రెండూ కూడా అమలు చేయాలనే దృఢ సంకల్పంతో ఈ ప్రభుత్వం ఈ బడ్జెట్ను రూపొందించింది. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు మీరు ఇప్పటికే చూస్తూ ఉన్నారు. దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇంత పెద్ద ఎత్తున నాలుగు వేల రూపాయలు అమలు చేస్తున్న దాఖలాలు లేవు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొట్టమొదటి రాష్ట్రం. నాలుగు వేల రూపాయలతో వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదహైదు వేలతో చేస్తూ ఉంది. దీని వ్యయం సంవత్సరానికి ఇరవై ఏడు వేల ఐదు వందల కోట్లు అవుతూ ఉంది. అదేవిధంగా తల్లికి వందనం కూడా ఈ బడ్జెట్లో ఏడు తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు కేటాయించడం జరిగింది. రేపు విద్యా సంవత్సరం నుంచి కూడా తల్లికి వందనాన్ని సూపర్ సిక్స్లో భాగంగా ఏ పథకం ఉందో దాన్ని అమలు చేసే విధంగా ముందుకు పోతూ ఉంది. బడ్జెట్లో దాన్ని కేటాయించడం కూడా జరిగింది. ఆదరణ పథకానికి వెయ్యి కోట్లు, అన్నదాత సుఖీభవ రైతులకు ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు రైతులకు అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని కూడా ఈ బడ్జెట్లో రూపొందించడం జరిగింది. ఎస్సీ ఎస్టీలకు, అదేవిధంగా బీసీలకు, వీళ్ళకందరికీ కూడా సప్లాన్లకు కూడా నిధులు కేటాయించడం జరిగింది. ఒక్క బీసీ వర్గాలకు మాత్రం నలభై ఏడు వేల కోట్లు దాంట్లో వాళ్ళకి సబ్సిడీలు కావచ్చు, అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, ఇవన్నీ కూడా నలభై ఏడు వేల కోట్లు ఒక బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు కేటాయించడం జరిగింది. అన్నిటికంటే ముఖ్యంగా ఆరోగ్యానికి, హెల్త్కు పంతొమ్మిది వేల కోట్లు కేటాయించడం జరిగింది. ఇది పంతొమ్మిది వేల రెండు వందల అరవై నాలుగు కోట్లు. ఇది టోటల్ బడ్జెట్లో సిక్స్ పర్సెంట్. అంటే ఆరోగ్యానికి ఎంత పెద్ద పీట వేశామని చెప్పేదానికి ఇది ఒక ప్రత్యేక నిదర్శనం అని చెప్పి నేను తెలియజేస్తూ ఉండా. విద్యకు కూడా ముప్పై నాలుగు వేల మూడు వందల పదకొండు కోట్లు విద్యకు కేటాయించడం జరిగింది. దాదాపుగా బడ్జెట్లో ఇది పదకొండు శాతం నిధులు, పదకొండు శాతం నిధులు విద్యకు, ఆరోగ్యానికి ఆరు పర్సెంట్ టోటల్ బడ్జెట్లో కేటాయించడం అంటే సామాన్య విషయం కాదు. అదేవిధంగా మున్సిపల్ అర్బన్ డెవలప్మెంట్కు పదమూడు వేల ఎనిమిది వందలు, పంచాయతీరాజ్కు పద్దెనిమిది వేల ఎనిమిది వందలు, వాటర్ రిసోర్సెస్ అంటే ఇరిగేషన్ ప్రాజెక్టులు పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేసేదానికి ఈ సంవత్సరం అత్యధికంగా పద్దెనిమిది వేల కోట్లు కేచ కేటాయించడం జరిగింది. గత ఐదు సంవత్సరాల్లో రోడ్లను చూసాం. ఏ రోడ్లో పోయినా మనుషులు నడుములు ఇరిగిపోవడము, ఇంకా గర్భిణీ స్త్రీలైతే రోడ్లలో ప్రసవాలైన పరిస్థితులు కూడా చూసాం. ఈ రోడ్లను బాగు చేసేదానికి ఈ ఆరు నెలల్లో ఇప్పటికే అవన్నీ కూడా గుంతలు పూడ్చే కార్యక్రమానికి మొదటగా తీసుకొని అవన్నీ పూర్తి చేశాం. ఈ ఆర్థిక సంవత్సరంలో ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనిమిది వేల ఏడు వందల కోట్లు పైన ఆర్ఎన్బికి కూడా కేటాయించింది ప్రభుత్వం. దీని మీద ప్రతిపక్షాలకు నోట మాట కూడా రావడం లే. వ్యవసాయానికి ఒక ప్రత్యేక బడ్జెట్ తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో ఏర్పాటైన తర్వాత వ్యవసాయానికి కూడా ప్రత్యేకంగా బడ్జెట్ కేటాయించడం, దానికి దాదాపు నలభై ఎనిమిది వేల కోట్లు కేటాయించడం, అదేవిధంగా అన్నదాత సుఖీభవ కింద యాభై లక్షల మంది రైతులకు ఇది ప్రయోజనం కలుగుతూ ఉంది. కౌలు రైతులను కూడా దీంట్లో తీసుకోవడం జరిగింది. ఈ విధంగా సంక్షేమం, అభివృద్ధి, దీర్ఘకాలిక ప్రణాళికలు ఇవన్నీ కూడా పొందుపరుస్తూ రూపొందించిన ఈ బడ్జెట్ రాష్ట్ర ప్రజలకు ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. భవిష్యత్ అంతా బాగుంటుంది. ఒక పక్క సంక్షేమం, అభివృద్ధి, రైతాంగం ఇవన్నీ కూడా, ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి చేసే కార్యక్రమం ఇవన్నీ కూడా రాష్ట్ర భవిష్యత్తును. రెండోది రెండు వేల నలభై ఏడు సంబంధించి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు గతంలో పంతొమ్మిది వందల తొంభై ఐదులో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విజన్ ట్వంటీ ట్వంటీ అని చెప్పాడో దాని ఫలితాలు ఈరోజు విజన్ ట్వంటీ ట్వంటీకి ప్రజలందరూ చూశారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఆయన చేసిన కృషి, హైదరాబాద్కు తీసుకొచ్చిన IT సంస్థలు, దాని ద్వారా రాష్ట్రానికి వచ్చిన సంపద ఇవన్నీ కూడా ప్రజలు చూసి విజన్ ట్వంటీ ట్వంటీని సాకారం చేశాడు ఈయన. ఆ రోజు మనం అందరం కూడా విజన్ ట్వంటీ ట్వంటీ అంటే ఏందో అనుకున్నాం, చంద్రబాబు నాయుడు గారు సాకారం చేశాడని చెప్పి చర్చించుకోవడం కూడా మనం చూసాం. ఈరోజు మళ్ళీ విజన్ టూ జీరో ఫోర్ సెవెన్ను సాకారం చేసేదానికి ఈ ప్రభుత్వం రాబోయే రోజుల్లో కృషి చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇది ఒక అద్భుతమైన బడ్జెట్. అన్ని వర్గాలకు, అన్ని ప్రాంతాలకు, అన్ని అభి ప్రాంతాల అభివృద్ధికి కట్టుబడి తీసుకున్న ఈ బడ్జెట్ నిర్ణయం అని చెప్పి ప్రజలకు మీ ద్వారా తెలియజేస్తున్నాం. రెండవది, రేపటి నుంచి రంజాన్ మాసం ఒక పవిత్ర మాసం. రేపటి నుంచి కూడా మార్చి నెలంతా కూడా ఇప్పటికే జిల్లా కలెక్టరు, ఇక్కడ అర్బన్లలో కార్పొరేషన్లు కానీ పోలీసులు కానీ అన్ని జాగ్రత్తలు ఏర్పాట్లు కూడా ప్రజలకు ఎక్కడ అసౌకర్యం కలగకుండా, అదేవిధంగా మసీదుల దగ్గర కానీ దర్గాల దగ్గర కానీ శానిటేషన్ కార్యక్రమాలు, తర్వాత షాపుల్లో ప్రత్యేక సమయాలన్నీ పెంచి వాళ్ళకి ఎక్కడ ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకోమని చెప్పి ఇప్పటికే కలెక్టర్ను, కార్పొరేషన్ను కూడా ఎమ్మెల్యేలు మేము అందరం కూడా కోరినాం. ఈ ఈ నెల రోజులు ప్రతి ముస్లిం సోదరుడికి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరూ కూడా ఎంతో పవిత్ర కార్యక్రమం భావించి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉంటాం.